BJP భారతదేశంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం మీద దాడి చేస్తున్నటువంటి సందర్భంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించినటువంటి 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను సమూలంగా రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తెచ్చి కార్మిక వర్గం యొక్క హక్కుల్ని మరి కాలరాస్తున్నటువంటి సందర్భంలో అన్ని కేంద్ర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మెలు చేస్తున్నాం, నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి, బందులు జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో మరి ప్రభుత్వం కూడా ఒక్క అడుగు కూడా వెనుకకేయకుండా వాటిని రద్దు చేయకుండా మరి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో మరి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా చూస్తే మరొక పక్క మనం రైతు సంఘాల వారు కూడా మరి రైతు వ్యతిరేక చట్టాలు అయితే రైతులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తెచ్చి కార్పొరేట్ శక్తులు వచ్చి పొలంలో నిలబడి రైతు పండించినటువంటి పంటకు విలువ ధర కట్టేటువంటి స్థాయి అటువంటి సందర్భం. ఆ విధంగా దేశవ్యాప్తంగా ఒక సంవత్సరన్నర కాలం పాటు ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర రైతులది. ఈ రైతులు కార్మికులు ఒకటై ఈ దేశంలో BJP ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా మరి పోరాటాలు, ఉద్యమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మొన్న మరి జూలై 9వ తారీఖు నాడు ఈ దేశవ్యాప్తంగా జరిగినటువంటి సమ్మెలో దాదాపుగా 30 కోట్ల మంది కార్మికులు, రైతులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని గతంలో ఎన్నడూ లేనంత ఉత్సాహంతో కార్మికులు ఆవేశంతో, ఉద్రేకంతో ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేయడం కానీ, కేంద్ర కార్మిక సంఘాలను కానీ, రైతు సంఘాలను కానీ పిలిచి చర్చలు పిలిచినటువంటి పాపాన ఈ BJP ప్రభుత్వం పోలే. అయినప్పటికీ మొన్న మన సమ్మె తర్వాత రైతు సంఘాలు, అదేవిధంగా మన యొక్క కార్మిక సంఘాలు వేరువేరుగా సమావేశాలై సమీక్షించుకొని మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వం మీద పోరాటాలు, ఉద్యమాలు చేయాలని మళ్ళీ పిలిపించారు. దానిలో భాగంగానే రేపు 13వ తారీఖు నాడు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలిపించారు. ఈ నిరసన కార్యక్రమాలలో ఈరోజు మన తెలంగాణకు సంబంధించినటువంటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలను కూడా చర్చించుకొని ఇక్కడ నారాయణగూడ బ్రిడ్జి దగ్గర పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ఆ యొక్క దిష్టి బొమ్మను తగలబెట్టి నిరసన తెలియని చెప్పి నిర్ణయం చేసినాం. అదేవిధంగా మరొక పిలిపించిండ్రు, ఏదైతే ఈ యొక్క ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు కూడా 22/9/2025 నాడు మరి అందరికీ కూడా మెమోరండాలు ఇచ్చి అసలు ఈ యొక్క చట్టాలు ఏవైతున్నాయో, నల్ల చట్టాలు ఏవైతున్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి మరి మెమోరండాలు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం జరిగింది. ఆ తర్వాత ఈ దేశంలో మొట్టమొదటిసారి రైతులు 26/11 మరి ఏదైతే సమ్మె జరిగిందో, వాళ్ళు దేశవ్యాప్తంగా రైతులు ఉద్యమం మొదలుపెట్టి ప్రారంభం చేసారో ఆ రోజును దృష్టిలో పెట్టుకొని 26/11/2025న అదే రోజు నాడు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మరి సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించింది. అదేవిధంగా రైతులు కూడా ప్రారంభం చేసినటువంటి రోజు రైతులు కూడా అదే రోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ సమ్మెలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నిలబడాలని చెప్పేసి నిర్ణయించిన దానిలో భాగంగా ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ నిర్ణయాలు చేసినాం. ఈ నిర్ణయాల అమలుకు అన్ని కార్మిక సంఘాలు వారి వారి శక్తులకు తగ్గట్టు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకోసం జన సమీకరణ వారి వారి జెండాలతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి నేను అందరి తరపున కోరుతున్నాను.